మనకు ఖగోళంలో సౌర కుటుంబం అంటాం. అంటే ఒక సూర్యుడే ఆ కుటుంబానికి మూలము, ఆ కుటుంబానికి కేంద్రము. సూర్యుడి నుండే గ్రహాలు వచ్చాయి. భూమి, అంగారకుడు, తర్వాత గురువు, బుధుడు, శుక్రుడు, శని, ఇలాంటి గ్రహాలన్నీ కూడా అక్కడి నుంచే వచ్చాయి. ఇంకా ప్లూటో అని, నెప్ట్యూన్ అని రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా మనం లెక్కబట్టేటువంటి గ్రహాలలో సూర్యుడిని పక్కకు పెడితే ఆరు గ్రహాలు కూడా సూర్యుడి నుంచి వచ్చాయి. అదేంటండి తొమ్మిది గ్రహాలు కదా, పోనీ దాంట్లో సూర్యుడు నక్షత్రం అన్నా గ్రహం కాదు అన్నా కూడా గ్రహాలకి రాజు సూర్యుడు, గ్రహరాట్ అంటారు. ఆయన గ్రహం కాదు, ఆయన నక్షత్రం. ఆయన ఒక మహాశక్తి. ఆయన నుండి బయటకు వచ్చినవి గ్రహాలు. గ్రహము అని అంటే స్వీకరించి, శక్తిని స్వీకరించి ఒక ఉపాధిని పొంది అవి బయటకు వచ్చాయి సూర్యుడి నుంచి. సూర్యుడు అనేటువంటిది ఒక మహాశక్తి కేంద్రం, అది ఒక మహాశక్తికి వలయం. అది ఆ శక్తి ఈ సృష్టిని, ఈ ప్రకృతిని నడుపుతూ ఉంది. కాబట్టి సూర్యుడి నుంచి ఆరు గ్రహాలు వచ్చాయి. సూర్యుడు అనేటువంటిది ఏడవది, అది గ్రహము కాదు, నక్షత్రం. మరి తొమ్మిదిలో రెండు ఎక్కడ పోయాయంటే రాహువు, కేతువు. అవి ఛాయ, వాటికేమీ రూపాలు లేవు. గురువులాగా బుధుడిలాగా కక్షల్లో తిరగవవి. అవి ఛాయామాత్రపు గ్రహాలుగా చెప్పారు అది. కాబట్టి ఆ ఛాయాగ్రహాలకి కూడా చాలా ప్రభావం ఉంది రాహుకేతువులకి. అది మన యొక్క జ్యోతిష్య శాస్త్రము దాన్ని నిర్ధారణ చేసింది. రాహు అనేటువంటి ఛాయాగ్రహము ప్రపంచానికి, వ్యవహారానికి, అన్ని రకాల క్రియాశీలకమైనటువంటి అంశాలకి కారణమైతే, కేతు అనేటువంటిది ఒక ఆధ్యాత్మిక శక్తి, ఒక తపస్సు, ఒక భక్తి, ఒక వేదాంతము, ఒక స్థితి. అదే కాకుండా కేతువు కూడా ఒక నిర్వహణ, ఒక దక్షత, ఒక విజయము, ఇవన్నీ కూడా కేతువుకి సంకేతాలు. అందుకనే కేతువు అనేటువంటిది ధ్వజ రూపంలో ఉంటాడు. కాబట్టి రాహుగ్రహాలకి, రాహుకేతు గ్రహాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ విధంగా సౌర కుటుంబంలో సూర్యుడు ఎలా కేంద్రమో ఖగోళంలో, భూమి మీద కూడా మనకు శివ కుటుంబము అంత ప్రధానం. శివుడు కేంద్రకమై మిగతావన్నీ శివుడి చుట్టూ ముట్టు ఉంటుంది. అందుకే ఖగోళంలో సౌర కుటుంబము, భూగోళంలో శివ కుటుంబము.
ఈ శివ కుటుంబానికి మూలకం, కేంద్రకం ఎవరు అంటే శివుడు. అక్కడ సూర్యుడు ఎలాగో ఇక్కడ శివుడు. సకల శక్తి సంపన్నుడు, సకలాన్ని హరించగలిగేటువంటి మహాహరుడు, దేవాది దేవుడు. ఎంతమంది దేవతలు మీరు లిస్ట్ చేయండి, వన్ టూ త్రీ ఫోర్, ఇంతమంది దేవతలకి కూడా ఆది దేవుడు మహాదేవుడు పరమశివుడు. ఆయనని అనుసంధానంగా ఆయన చుట్టూతా ఆ శక్తి వలయంలో ఉంటుంది అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి శక్తి. అందుకని ఆవిడ్ని ఈయన ఆది దేవుడైతే ఆవిడ ఆది పరాశక్తి అన్నారు, ఆదిశక్తి అన్నారు. ఈయన ఆది దేవుడు, ఆవిడ ఆదిశక్తి. వీరి నుండి ఉద్భవించినటువంటిదే ఇద్దరు సంతాన రూపంలో మనకు చెప్పబడింది గణపతి, సుబ్రహ్మణ్య స్వామి. అందుకే గణపతిని సిద్ధి బుద్ధి గణపతి అంటారు. సిద్ధి బుద్ధి అని అంటే ఏంటనంటే ఎవరైనా ఈ సృష్టిలో ఏది సాధించాలనుకున్నా, ఏది పొందాలనుకున్నా కార్యదక్షత కావాలి, కార్యనిర్వహణ చేసేటువంటి జ్ఞానం ఉండాలి. చూడండి, జ్ఞానము ఎంత గొప్పదో ధైర్యము కూడా అంత కావాలి, శౌర్యము కావాలి, వీర్యము కావాలి, జ్ఞానము కావాలి, స్థైర్యము కావాలి. ఆ స్థైర్యాన్ని, వీర్యాన్ని, శౌర్యాన్ని, ప్రతాపాన్ని అన్నిటినీ అందివ్వగలిగేటువంటిది సుబ్రహ్మణ్య స్వామి. ఒక జ్ఞానాన్ని, ఒక కార్యదక్షతను, సిద్ధిని, బుద్ధిని అనుగ్రహించేది గణపతి. కాబట్టి సమాజంలో మనకి ఇవి రెండూ చాలా ప్రధానమైన అంశాలు. కాబట్టి ఈ రెండు శివ కుటుంబంలో నుంచి బయటకు వచ్చినటువంటి రెండు ప్రధానమైన అంశాలు. అందుకనే Sreepeetamలో మహాగణపతికి ఇష్టసిద్ధి గణపతి అనేటువంటి నామంతో పిలుస్తాం, ప్రతిష్ఠ చేసుకున్నాం. అంటే ఎవరికైనా వారి ఇష్టమును సిద్ధింపజేసేటువంటి శక్తి కలిగిన వాడు, ఆ అనుగ్రహము ఇవ్వగలిగిన వాడు. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కష్టహర కార్తికేయుడు. మనం ఏది చేస్తున్నా ఏదో ఒక కష్టం, అంటే మానసికంగా కావచ్చు, ఇంకొకరి మాట రూపంలో కావచ్చు, లేదా ఇంకొకరు మనకు చేతల రూపంలో అడ్డుకోవచ్చు, లేదా ఆర్థికమైన ఇబ్బందులు కావచ్చు, లేదా హార్దికమైన ఇబ్బందులు కావచ్చు, లేదా సహకారి సాధనాలు మనకు అనుకూలించకపోవచ్చు, లేదా కాలము అనుకూలించ, ఇవన్నీ బోలెడు ఉంటాయి కదా.
ఈ బోలుడు కారణాలు ఉంటాయి మనకి ఏదైనా ఒక కార్యక్రమం చెడిపోవడానికి, ఒక్కటి కాదు. ఆ కార్యక్రమము చెడకుండా సవ్యంగా జరగడానికి కావలసిన శక్తులన్నిటినీ కూడా సమకూర్చి పెట్టి మనల్ని అనుగ్రహించగలిగే దైవం సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడు. అందుకనే ఆయనకి కష్టహర కార్తికేయ అని చెప్పాం. ఈయన ఇష్ట సిద్ధి గణపతి అన్నాం. చూడండి, ఆ నామంలోనే ఉంది. వీళ్ళిద్దరికీ మూలం ఎవరయ్యా? ఐశ్వర్యాంబిక. ఐశ్వర్యము అంటే మనం చెప్పుకున్నాం గతంలో, ఎవరికి ఏది లేదో అదే వాళ్ళకి ఐశ్వర్యంగా కనపడుతుంటుంది. కాలు లేవనుకోండి, ఒక పెద్ద షూ కంపెనీ ఉంది ఒక ఆయనకి, కానీ ఆయనకి రెండు కాళ్ళు లేవు. ఒక కొన్ని వేల మంది కొనుక్కొని ఆ బూట్లు చెప్పులు ధరిస్తారు, డబ్బులు పే చేస్తారు, ఆయనకి డబ్బులు వస్తున్నాయి, అమ్ముతున్నాడు, కానీ ఆయనకి కాళ్ళు లేవు. ఆయనకి చూడండి, ఇన్ని వేల చెప్పులు తయారు చేసి అమ్ముతున్నా ఆయనకి కాళ్ళు లేవు. తొడుక్కునేదానికి బూట్లు, తొడుక్కునేదానికి కాళ్ళు లేవు. ఆయనకి ఎలా అనిపిస్తుంటుంది? పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంది, రోజు ఒక ఇరవై ముప్పై టన్నులు షుగర్లు తయారవుతూ ఉంటుంది, షుగర్ టన్నులు. కానీ ఆయన ఒక్క చెంచాడు షుగర్ తింటే లోపల విపరీతమైనటువంటి రోగాలు ప్రబలుతాయి. డయాబెటిక్ పేషెంట్ అయి ఉంటాడు, హై డయాబెటిక్ ఉంటాడు. అక్కడ ఏంటి ఐశ్వర్యము? అంత చక్కెర, అంత పంచదార తయారు చేసే ఫ్యాక్టరీ ఉన్నా నేను దాన్ని తినలేకపోతున్నా అంటే అది ఐశ్వర్యం. ఎవరికి ఏది లేదో, ఎవరికి ఏది వెలితి అనిపిస్తూ ఉంటుందో, ఏది లేకపోవడం వల్ల వెలితి అనిపిస్తుంటుందో అదే ఐశ్వర్యం. కాబట్టి ఈ భూమి మీద వెలితి లేనివాడు ఉంటారా? నాకు ఏమీ అక్కర్లేదన్నవాడు ఈ భూమి మీద ఉన్నాడు అనుకోండి, వాడికి ఇది ఏదీ అక్కర్లేదు. కానీ ఏదో ఒక వెలితి వెంటాడుతూ ఉంటుంది. ఎందుకని? ప్రతి మనిషిని మనకు అద్భుతమైనటువంటి ఒక శ్లోకం ఉంది, అష్టౌ పాశా ప్రకీర్తితాః. పాశ పాశము చేత బంధింపబడున్న వాళ్ళం మనం. ఎనిమిది పాశాలు మనల్ని బంధిస్తున్నాయట. ఆవుని కట్టేయాలంటే ఒక తాడు, కుక్కని కట్టాలంటే ఒక లీష్ పెట్టుకుంటాం, ఒక తాడు కడతాం, లేదా వాటికి వీటికి చిన్న దారాలు కడతాం, తాళ్ళు కడతాం, ఇవన్నీ కట్టి ఉంచుతాం. కానీ ఒక మనిషిని ఏ తాళ్ళు లేకుండా ఎనిమిది పాశాలు బంధించున్నాయట. కులము, గుణము, జాతి, ధనము, మానము, ఇలా రకరకాలుగా చెప్తారు. సో ఎనిమిది పాశాల చేత మనిషి బంధింపబడున్నాడు. అందుకని వెలితి లేని మనిషి ఉండడు. ఉన్నవాడికి వాడి యొక్క లక్షణము, వాడి యొక్క లక్ష్యము చాలా డిఫరెంట్గా కనపడుతుంటుంది.
వెలితితో సతమతమవుతూ ఉంటారు ఎవరైనా ఈ ఈ భూమి మీద ఉన్నవాళ్ళు. కాబట్టి ఆ వెలితితో ఉన్నారు కాబట్టే ఆ వెలితే వాళ్ళకి ఐశ్వర్యం. అందుకే ఐశ్వర్యాంబికని ఆరాధించిన వాళ్ళకి ఆ వెలితి తొలగుతుందనేటువంటి వాక్యం. అందుకనే ఐశ్వర్యము అనే పేరిట అమ్మవారి యొక్క మహాశక్తిని అక్కడ స్థాపన చేసి అమ్మవారికి రూపధ్యాన రత్నావళి అనే శాస్త్రానుసారంగా ఏ రకంగా అయితే అమ్మవారి యొక్క రూపధ్యాన రత్నావళిలో ఉందో అలా ప్రతిష్ఠించుకుని ఐశ్వర్యాంబిక అనేటువంటి నామధేయంతో ఇక్కడ ప్రతిష్ఠించాం Sreepeetamలో. ఐశ్వర్యము ఆవిడైతే పరమశివుడి పేరేంటి? సుందరేశ్వరుడు. ఎక్కడ ఐశ్వర్యం ఉందో సౌందర్యం ఉంటుంది. ఇప్పుడు మనం పాస్ అయ్యారు అని తెలియగానే వాళ్ళ ముఖంలో ఒక రకమైన ఒక కళ, ఒక రకమైన ఆనందం, ఒక రకమైన ఒక బ్లిస్ఫుల్గా అన్నీ విచ్చుకుని చక్కగా పుష్పం వికసించినట్టు వస్తుంది. ఇప్పుడు ఓడిపోయాడు అని అంటే ముఖం ముడుచుకుపోతుంది, గెలిచాడనంటే ముఖం విచ్చుకుంటుంది, లాభం వచ్చింది అని అంటే ముఖం విచ్చుకుంటుంది, నష్టపోయాడు అని అంటే ముఖం ముడుచుకుంటుంది, ఆరోగ్యంగా ఉన్నాడంటే ముఖం విచ్చుకుని మంచిగా విప్పారుతూ మంచిగా ఆ కళ్ళు, ముక్కు తీరు, ఆ అభినయము అంతా కూడా ఒకలాగుంటుంది. అదే రోగము కలిగింది అని అంటే ముఖంలోనే తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాగా ఈ నెగిటివ్ ఆస్పెక్ట్స్ అన్ని తొలగించి ఒక పాజిటివిటీని మనకు అనుగ్రహించగలిగే దైవమే సుందరేశ్వరుడు. కాబట్టి సుందరేశ్వరుడి రూపంలో ఈశ్వరుడు, ఆయన వెనక అమ్మవారు పూర్తిగా ఐశ్వర్యాంబిక అనే పేరిట, వాళ్ళకి కుడివైపున ఇష్టసిద్ధి గణపతి, ఎడమవైపున కష్టహర కార్తికేయ స్వామితో Sreepeetam అనేది ఈ శివ కుటుంబంతో ఒకే కాలంలో ఏకకాలంలో కుటుంబం మొత్తాన్ని దర్శించుకునేటువంటి యోగ్యమైన క్షేత్రం భారతదేశంలో ఇక్కడే ఉంది Sreepeetamలో. మిగతా పెద్ద పెద్ద క్షేత్రాలైనా చిన్న చిన్నవైనా ఎక్కడో వినాయకుడికి ఉపాలయం ఒక దగ్గర, సుబ్రహ్మణ్య స్వామికి వేరే దగ్గర ఎక్కడో ఉంటుంది, అమ్మవారికి ఒక దగ్గర ఉంటుంది, శివుడికి ఒక దగ్గర ఉంటుంది. ఒకవేళ శివుడి పక్కనే అమ్మవారు ఉన్నారనుకోండి, ఆ పానవట్టానికి సోమసూత్రానికి కొద్దిగా ఎక్కడో దూరంగా పెడతారు, మనం తుంగి తుంగి ఇలా చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ Sreepeetamలో ఏకకాలంలో నలుగురిని అలా దర్శించి వాళ్ళ అనుగ్రహాన్ని పొందగలిగే మహా క్షేత్రంగా దీన్ని రూపొందించడం జరిగింది, సంకల్పించడం జరిగింది. అలాగనే వచ్చింది. ఆ క్షేత్రాన్ని కూడా మిగతా ఆలయాల్లాగా కాకుండా దానికి ప్రాకారాన్ని అష్టదిగ్బంధనం చేసి అక్కడ మంత్రము నిరంతరము మంత్రశక్తి వృద్ధి అయ్యేలాగా చెక్కలతోటి ఒక అద్భుతమైనటువంటి ఒక అమ్మవారి యొక్క ధామంగా, ఒక శక్తి ధామంగా తయారు చేయడం జరిగింది. దానికి ఎన్ని కోట్లు ఖర్చయిందో తెలియదు, ఎవరెవరు ఇచ్చారో తెలియదు, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎలా జరిగిందో తెలియదు. ఎందుకంటే నేను ఏది ముట్టుకుని పట్టుకుని దాంతో బంధం ఏర్పరచుకునే అలవాటు ముందు నుంచి లేదు. ప్రధానంగా ధనం అనేటప్పటికీ వస్తుంది, దాని పని చేసుకుంటుంది, వెళ్ళిపోతుంది. వర్షంలాగా, నిప్పులాగా. ఇప్పుడు గ్యాస్ ఉంది, మనం వాడుకుంటాం, కట్ చేస్తాం, అయిపోయింది, ఆపేస్తాం. నాకు కూడా ధనం పట్ల అంతే గౌరవం. ఏంటనంటే ఆ కార్యక్రమానికి ఆ ధనం రావాలి, ఖర్చు అయిపోవాలి, వెళ్ళిపోవాలి. ఎవరికి ఇది ఇది ఇవ్వలేదు, ఇది లోటు అనేది అనిపించదు. అలాగని లోటు ఉండదు, ఇలాగని పోటు ఉండదు. అది నా నా నియమం, అది అలా వెళ్ళిపోతుంటుంది. ఆ రకంగా Sreepeetam అనేటువంటి ఒక మహాశక్తి ధామాన్ని ఏర్పాటు చేశాం. అందుకే ఖగోళంలో సూర్య కుటుంబం, భూగోళంలో శివ కుటుంబం. ఇది ఒక నానుడి. ఆ శివ కుటుంబం కూడా ఎలాగనంటే, మనం ఖగోళంలో సూర్య సూర్య సౌర కుటుంబాన్ని చూస్తే సూర్యుడికి చుట్టూ ఎలాగైతే గ్రహాలన్నీ వాటి వాటి కక్షల్లో తిరుగుతున్నట్టు మనం ఒకే షాట్లో అన్నిటినీ చూస్తామో, శ్రీపీఠానికి విచ్చేస్తే శివ కుటుంబాన్ని ఒకే దర్శనంతో నలుగురిని దర్శించుకునేటువంటి ఒక దివ్యమైన అవకాశం మనకుంది. కాబట్టి అటువంటి దివ్యమైన క్షేత్రంలో మనము మహాకుంభాభిషేకాన్ని ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత నిర్వహించుకోబోతున్నాం. కాబట్టి ఈ మహాకుంభాభిషేకం అనేటువంటిది ఏంటి, దీని తాలూకా ఫలమేంటి, దీని తాలూకా ప్రత్యేకత ఏంటి తెలుసుకుందాం.